నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, అంతర్జాతీయ వేదిక పైన మరొకసారి మన బ్రాండ్ ఏపీ పవర్ ఏంటో తెలియజెప్పారు cm chandrababu. బ్రాండ్ ఏపీ నినాదంతో chandrababu బృందం చేపట్టిన దావోస్ పర్యటన సక్సెస్ఫుల్గా ముగిసింది. IT నుంచి ఏఐ వరకు, డేటా సెంటర్ నుంచి గ్రీన్ ఎనర్జీ, హైడ్రోజన్ హబ్ వరకు ఏపీలోని విస్తృతమైన అవకాశాలపైన ప్రచారం చేశారు. ఏపీలో సుదీర్ఘ సముద్ర తీరం, అపార నైపుణ్య యువత ఉంది. అందుకే ఉపాధి కేంద్రంగా పెట్టుబడులకు ఆహ్వానించారు. దిగ్గజ కంపెనీలు మెప్పించి వారి నుంచి సానుకూల స్పందన వచ్చేలా చేశారు. cm chandrababu, మంత్రి లోకేష్ ఇన్వెస్టర్స్తో జరిపిన చర్చలు రానున్న రోజుల్లో ఏపీని మరో లెవెల్కు తీసుకెళ్లే అవకాశాలైతే పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇప్పుడు పెట్టుబడులు అత్యవసరం. రాజధాని అమరావతి అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రం బాగుపడాలన్నా ఏపీకి పెట్టుబడులు వస్తేనే అది సాధ్యమవుతుంది. అంతర్జాతీయ కంపెనీలు తరలివస్తే రాష్ట్ర రూపురేఖలు మారిపోతాయి. A I, I T, pharma, data hub, green energy, solar power ఇలా వివిధ రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు మల్టీనేషనల్ కంపెనీలు ముందుకు రావాలి. అలా రావాలంటే తమ స్పీడ్ ఆఫ్ డూయింగ్ గురించి ప్రభుత్వం ప్రచారం చేయాలి. పెట్టుబడిదారుల్ని కలవాలి. వ్యాపార దిగ్గజాలతో భేటీలు పెట్టుకోవాలి. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న వనరులను వివరించాలి. ఇవే ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తుంది. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులో పెట్టుబడులను ఆకర్షించడంలో ఏపీ సర్కార్ విజయవంతమైంది. గడిచిన ఐదేళ్ల వైసీపీ పాలనలో దావోస్ సదస్సులో ఏపీ దాదాపు ఉనికి కోల్పోయింది. రాష్ట్రం నుంచి సరిగ్గా ప్రాతినిధ్యమే లేదు. రాష్ట్రం నుంచి కంపెనీలను వెళ్లగొట్టడమే పనిగా నాడు జగన్ ప్రభుత్వం అనుసరించిన విధానాలు కొత్త పెట్టుబడులకు ఉన్న అవకాశాలను మృగమ్యం చేశాయి. రెండు వేల ఇరవై రెండులో ఒకసారి నాటి సీఎం జగన్ దావోస్ సదస్సుకు వెళ్ళినా ప్రతిస్పందన శూన్యం. ఎందుకంటే గత జగన్ సర్కార్ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసింది. అమరావతిని సర్వనాశనం చేశారు. పోలవరాన్ని పడకేయించారు. పెట్టుబడులకు పాత్రేశారు. ఇన్వెస్టర్స్ ఏపీకి రావాలంటేనే భయపడే పరిస్థితులు కల్పించారు. గత ఐదేళ్లలో ఒక్క పరిశ్రమ ఏపీకి రాకపోగా ఉన్న వాటిని తరిమేశారు. దీంతో ఉపాధి అవకాశాలు బాగా దెబ్బతిన్నాయి. నిరుద్యోగం తాండవించింది. అక్షరాస్యత అడుగంటింది. ఒక్క మాటలో చెప్పాలంటే రాష్ట్రాన్ని మరో ఇరవై ఏళ్లు వెనక్కి నెట్టేశారు జగన్ రెడ్డి. పట్టుదలతో ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమే అనేందుకు cm chandrababu, లోకేష్లే నిదర్శనం. దావోస్కి వెళ్ళమంటే చలేస్తుందని గడ్డ కడతామని చెప్పే మంత్రులు గత ప్రభుత్వంలో చూశాం. కానీ నేడు ఏడు పదుల వయసు దాటినా గడ్డకట్టే చలిని సైతం లెక్క చేయకుండా ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయేలా cm chandrababu పర్యటన సాగింది. ఎముకలు కొరికే చలిలోనూ కాలినడకన ఇన్వెస్టర్స్ మీటింగులకు లోకేష్ హాజరయ్యారు.
బర్త్డే రోజును కూడా లోకేష్ దావోస్లో ఇన్వెస్టర్స్తో బిజీ బిజీగా గడిపారు. ఏపీ అభివృద్ధి కోసం వారికున్న కమిట్మెంట్ అలాంటిది. కానీ జగన్ అండ్ కో మాత్రం చలేస్తుందని కోడిగుడ్డు కథలు చెప్తూ కాలయాపన చేసింది. రాజధాని నిర్మాణానికి నిధులు సాధించి పనులు కూడా మొదలుపెట్టింది ప్రభుత్వం. అంచనాలకు మించి దావోస్ నుంచి పెట్టుబడులు రాబట్టింది. కొంతమంది ఏపీ పెట్టుబడులను తెలంగాణ పెట్టుబడులతో పోల్చి చూస్తున్నారు. అది అస్సలు సరికాదు. ఆల్రెడీ హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీ, అభివృద్ధి చెందిన తెలంగాణ రాజధాని. కానీ ఏపీలో అమరావతి ప్రయాణం ఇప్పుడే మొదలైంది. అభివృద్ధిలో తొలి అడుగు ఇప్పుడే పడుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభైలో హైదరాబాద్ అభివృద్ధి కోసం సీఎం chandrababu ఎలా ప్రయత్నించారో రెండు వేల పద్నాలుగులోనూ ఏపీ అభివృద్ధి కోసం అలానే ప్రారంభించారు. కానీ మధ్యలో ప్రభుత్వం మారటం, రాష్ట్రాన్ని గత ముఖ్యమంత్రి వల్లకాడుగా మార్చడంతో ఏపీ వైపు ఎవరూ కన్నెత్తి చూసే సాహసం కూడా చేయలేదు. ఇప్పుడు మళ్ళీ బలమైన ప్రయత్నాలు ప్రారంభించారు సీఎం chandrababu. ఏపీకి మరొకసారి chandrababu ముఖ్యమంత్రిగా రావడంతోనే మళ్లీ పెట్టుబడులు తరలి వస్తున్నాయి. ఇప్పటికే పదుల సంఖ్యలో ఒప్పందాలు జరిగాయి. ఇప్పుడు దావోస్ గడ్డపైన విజనరీ లీడర్ తన అనుభవం ముందు చూపుతో ఇన్వెస్టర్స్ను రాష్ట్రానికి రప్పించడంలో సక్సెస్ అయ్యారు. కూటమి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన తొలి దావోస్ సదస్సులో మళ్లీ ఏపీ బ్రాండ్ మెరిసింది. బిల్ గేట్స్ నుంచి టాటా గ్రూప్ చంద్రశేఖరన్ వరకు, IT నుంచి ఏఐ వరకు వేగంగాను విస్తృతంగాను పెట్టుబడుల వేటను సాగింది. దావోస్ పెవిలియన్లో వరుస సమావేశాలతో chandrababu, లోకేష్ ఆ మూడు రోజులు గడిపారు. గ్రీన్, క్లీన్ ఎనర్జీకి ఏపీ గమ్యస్థానంగా మారిన తీరును దిగ్గజ కంపెనీలకు చెప్పి సానుకూల స్పందనను రాబట్టారు. హైడ్రోజన్ హబ్, డేటా సెంటర్లు, గూగుల్ క్లౌడ్ విస్తరణ, వర్క్ ఫ్రం హోమ్కు పరిశ్రమ హోదా, ఇలా రాష్ట్రం తొక్కుతున్న కొత్త పుంతలను దావోస్ వేదికపైన పరిచయం చేశారు. స్విస్మెన్, ఓక్లరిన్, ఆంగస్ ఫిస్టర్, స్విస్ టెక్స్టైల్స్ యాజమానులతో chandrababu బృందం వరుస సమావేశాలు నిర్వహించింది. రాష్ట్రంలో రీసెర్చ్ సెంటర్ ఏర్పాటుకు స్విస్మెన్ సంస్థ ముందుకొచ్చింది. ఇన్నోవేషన్ హబ్బులు, ఇంక్యుబేటర్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది. అడ్వాన్స్ కోడింగ్ సొల్యూషన్ సెంటర్ను ఏర్పాటుకు ఓక్లారిన్ మొగ్గు చూపింది. ఏఐ సెంటర్ ఏర్పాటుపై ఈ సంస్థ ఆసక్తి చూపింది. అడ్వాన్స్ సీలింగ్ సొల్యూషన్ ప్లాంట్ను ఏపీలో ఏర్పాటు చేయాలని ఆంగ్స్ ఫిస్టర్ సంస్థను chandrababu కోరారు. దీనిపైన ఆ సంస్థ దీనిపైన ఆ సంస్థ సానుకూలత వ్యక్తం చేసింది. రీసెర్చ్ టెక్స్టైల్ యూనిట్ ఏర్పాటుకు స్విస్ టెక్స్టైల్స్ కంపెనీ ముందుకొచ్చింది. ప్రపంచంలోనే అతిపెద్ద సముద్రయాన రంగం సంస్థ మార్క్స్ సంస్థ ఏపీలో సముద్ర తీరం పట్ల ఆసక్తి చూపింది. త్వరలోనే పర్యటనకు వస్తామని ఆ సంస్థ యాజమాన్యం హామీ కూడా ఇచ్చింది. విశాఖ, తిరుపతిలో కార్యకలాపాలను ప్రారంభించాలన్న chandrababu ఆహ్వానానికి సిస్కో సానుకూలంగా స్పందించింది. తిరుపతి, విశాఖలో సెమీ కండక్టర్ యూనిట్లు స్థాపించే విషయమై త్వరలో నిర్ణయం తెలుపుతామని దక్షిణ కొరియాకు చెందిన ఎల్జీ కేమ్ సంస్థ తెలిపింది.
కార్ల్స్బర్గ్ గ్రూప్ రాష్ట్రంలో పండ్ల రసాలు, శీతల పానీయాలు, బీర్లు, ప్యాకేజింగ్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ ఉత్పత్తి ప్లాంటును ఏర్పాటు చేసేందుకు సానుకూలత ప్రదర్శించింది. chandrababuతో Google Cloud C E O Thomas Kurian సమావేశమయ్యారు. విశాఖలో, అమరావతిలో గూగుల్ డిజైన్ కేంద్రాలను ఏర్పాటు చేయాలని chandrababu కోరగా కురియన్ సానుకూలంగా స్పందించారు. రాష్ట్రాన్ని పెట్రోలియం హబ్గా మార్చే దశలో భాగస్వాములు అవుతామని పెట్రోనాన్ పేర్కొంది. రాష్ట్రంలో పెప్సికో ప్లాంటును ఏర్పాటు చేసేందుకు చైర్మన్ స్టీఫెన్ కేహు సంసిద్ధత వ్యక్తం చేశారు. ఆరోగ్య, విద్యా రంగాల్లో కొత్త ఆవిష్కరణలకు ఏపీని కేంద్రంగా మార్చే అంశాన్ని మిలిందా గేట్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ను కలిసి chandrababu చర్చించారు. Centre of excellence for health innovation డయాగ్నోస్టిక్స్ను నెలకొల్పేందుకు ఏఐ యూనివర్సిటీలు ఏర్పాటు చేసేందుకు బిల్ గేట్స్ సమ్మతి తెలిపారు. Hindustan Unilever, Tata Sun Group చంద్రశేఖరన్తో chandrababu సమావేశాలు సానుకూలంగా ముగిశాయి. Temasek Holdings, Mastercard health care business, Wipro, Microsoft, Hitachi India, Apollo Tyres, Cotton of World, Envision సహా అనేక కంపెనీల ప్రతినిధులతో భేటీ అయిన లోకేష్ వారి నుంచి సానుకూల స్పందన రాబట్టారు. కాంజిగెంట్ నుంచి త్వరలోనే ఏపీకి శుభవార్త రాబోతుందని లోకేష్ అయితే స్పష్టత ఇచ్చారు. రెండు వేల ముప్పై నాటికి ఇండియాలో ఉత్పత్తి అయ్యే గ్రీన్ హైడ్రోజన్లో మూడు వంతులు ఏపీ నుంచి వచ్చేలా లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ఏపీలో పెట్టుబడులు పెట్టడం ద్వారా వ్యూహాత్మకంగా ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో వివరించారు. అలా దావోస్ పర్యటన ద్వారా మళ్లీ బ్రాండ్ ఏపీని chandrababu వికసింపజేశారని ప్రతి ఒక్కరూ కొనియాడుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.